హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నా old డ్రెస్ని మా పాపకి గౌన్గా స్టిచ్ చేస్తున్నాను. ముందుగా డ్రెస్ని తీసుకుని నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. డ్రెస్కి కింద ఉంటాయి కదండి బార్డర్స్, ఆ బార్డర్స్ దగ్గర నుంచి చూడండి నేను కింద నుంచి పెట్టుకుంటున్నాను. టేప్ అనేది 13 ఇంచులు ఉండే విధంగా కొలుచుకుంటున్నాను. డ్రెస్కి మిడిల్లో ఒక పాయింట్, లెఫ్ట్ సైడ్ ఒక పాయింట్, రైట్ సైడ్ ఒక పాయింట్ పెట్టుకుని మూడింటిని కలుపుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా లైన్స్ని మార్క్ చేసుకుని డ్రా చేసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు అనేవి రావన్నమాట. కరెక్ట్గా కొలతతో వస్తుంది క్లాత్ అనేది. ఈ విధంగా మార్క్ చేసి కట్ చేసుకుంటున్నప్పుడు పైన ఒకటి కింద ఒకటి 2 ఫ్యాబ్రిక్స్ అయితే మనం కట్ చేసుకుంటామండి. కాబట్టి ఎడ్జెస్ ని సమానంగా చూసుకుని కట్ చేసుకోవాలి మనము. ఈ విధంగా బార్డర్ ఉన్న కట్ పీస్ ని కట్ చేసుకున్నాం కదా, ఈ రెండు బాటమ్ పార్ట్కి వస్తాయండి గౌన్ కి. చూడండి నేను చూపిస్తున్నాను రెండు కట్ పీస్లు ఏ విధంగా కట్ చేసుకున్నాను అనేది. ఇప్పుడు ఫోల్డ్ చేసి దీన్ని పక్కన పెట్టుకున్నాను. కట్ చేసుకోగా మిగిలిన డ్రెస్ ని ఇప్పుడు బాడీ పార్ట్ కి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాడీకి బ్యాక్ పార్ట్ కొలతలు చూపిస్తాను చూడండి. కింద నడుము అనేది 12 ఇంచెస్ పెట్టుకున్నానండి. హైట్ వచ్చేసి 9 మీద హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కొలత చూడండి 9 ఇంచెస్ ఉండే విధంగా పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కోసం అయితే 5 ఇంచెస్ ని పెట్టుకున్నానండి. డౌన్ కి మార్క్ చేసుకుని హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ ని మిడిల్ కి ఒక ఫోల్డ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకుని ఫోల్డింగ్ మీదుగా ఒకసారి అయితే కట్ చేసుకోవాలండి. ఉక్సి పట్టి కాజీ పట్టి అటాచ్ చేసుకోవడానికి మనం బాడీకి బ్యాక్ పార్ట్ ని కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే కొలతతో కట్ చేసుకోవాలండి. ఉక్సి పట్టి కాజా పట్టి కట్ చేసుకోకముందు డ్రెస్ కి ఫ్రంట్ వచ్చిన డిజైన్ ని నేను గౌన్ కి ఫ్రంట్ రావాలనుకున్నాను, అందుకనే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. బాడీకి బ్యాక్ సైడ్ క్లాత్ ని తీసుకుని మంచి వైపు పైకి ఉండే విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు కాజా పట్టి ఉక్సి పట్టిని అటాచ్ చేసుకోవాలి. ముందుగా వీటికి బ్యాక్ సైడ్ లెఫ్ట్ ఉండే క్లాత్ కి చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇంకొక ఫ్యాబ్రిక్ ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ ని అటాచ్ చేసుకుంటున్నాం కదండి, అది మంచి సైడ్ కిందకు ఉండే విధంగా రాంగ్ సైడ్ పైకి ఉండే విధంగా చూసుకుని మనం స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు మంచి సైడ్ రెండు బాగా వచ్చినాయి ఖర్చు కనిపించకుండా. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న పట్టీని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలండి. ఆ ఫోల్డింగ్ మీదుగా నేను చూపిస్తున్న విధంగా చివరి వరకు స్టిచ్ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ ని కట్ చేసుకుని చూడండి ఖర్చు కింద కనిపిస్తుంది కదా, దాన్ని అడ్జస్ట్ లో కూడా ఒకసారి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అతుక్కున్న పట్టీకి మళ్ళీ మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్ ని కట్ చేసుకుని నాకు చూపిస్తున్నాను చూడండి కాజా పట్టి ఏ విధంగా వచ్చింది అనేది. పైన కొంచెం ఖర్చు కనిపిస్తుంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. లెఫ్ట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రైట్ సైడ్ పార్ట్ ని స్టిచ్ చేసుకుందాం చూడండి. ఇంకో పట్టీని తీసుకుని మంచి సైడ్ కిందకు ఉండే విధంగా పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా పావు ఇంచ్ గ్యాప్ తో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పీస్ ని అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఆ పీస్ మీద మళ్ళీ స్టిచ్ వచ్చే విధంగా ఒకసారి అయితే స్టిచ్ వేసుకోవాలండి స్ట్రాంగ్ గా ఉండడానికి. ఇప్పుడు మనం అటాచ్ చేసిన పీస్ ని నేను చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డ్ చేసుకుని మళ్ళీ లోపలికి ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఫోల్డింగ్ మీదుగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మెడపట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసి చివరి వరకు స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నాను. ఉక్సి పట్టి కాజా పట్టీని చూడండి నేను పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను మీకు ఏ విధంగా వచ్చింది స్టిచ్ అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో.
ఇప్పుడు ఈ రెండు పీసులకి మనం మెడపట్టీని అయితే యాడ్ చేసుకోవాలండి. క్రాస్ పీస్ని అయితే తీసుకున్నానండి ఈ మెడపట్టీని అటాచ్ చేసుకోవడానికి.
క్రాస్
పీస్ని షోల్డర్ దగ్గరగా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్ చేసుకోగా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఒక పావు ఇంచ్ గ్యాప్తో ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్కి అవతల వైపు ఖర్చు కనిపిస్తుంది కదండి, ఆ ఖర్చు మీదుగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఆ పీస్ని అయితే నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ మీదుగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను ఏ విధంగా స్టిచ్ వేసుకుంటున్నానో ఒకసారి చూడండి. స్టిచ్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న పీస్ని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ మీదుగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వన్ సైడ్ పీస్కి మెడపట్టిని ఏ విధంగా యాడ్ చేసుకున్నామో ఇప్పుడు రెండో సైడ్ పీస్ ఉంది కదా, ఆ పీస్ కూడా మెడపట్టిని సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాజా పట్టి మీదుగా ఉక్సీ పట్టీని పెట్టుకుని ఒకసారి అయితే స్టిచ్ వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. నడుము సైడ్ పెట్టుకున్నాం కదా, ఈ అటాచ్ అనేది ఈ అటాచ్ మీదుగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నప్పుడు ఒకసారి అయితే రఫ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్ ని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు కాజా పట్టి మీద హుక్సీ పట్టి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ నడుము పట్టీకి ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. బాటమ్ పార్ట్ ని కట్ చేసుకున్నాం కదా, అది మంచి సైడ్ కిందకు ఉండే విధంగా పెట్టుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను. పార్ట్ మీద బాటమ్ పార్ట్ ని పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా ఒకసారి స్టిచ్ వేసుకుని ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ క్లాత్ కి నడుము దగ్గర ఎన్ని ఫ్రిల్స్ అయితే అడ్జస్ట్ అవుతాయో బాటమ్ క్లాత్ తోటి అన్ని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా అడ్జస్ట్ చేసుకుంటున్నానో క్లాత్ అనేది. లోనే రెండు క్లాత్లు పక్క పక్కన పెట్టుకుంటున్నప్పుడు మనకి ఎంత క్లాత్ మిగులుతుంది, ఏ విధంగా ప్రిల్స్ పెట్టుకునేది ఐడియా వస్తుంది. ఇప్పుడు చూడండి నేను ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను ఏ విధంగా అడ్జస్ట్ చేశాను క్లాత్ అనేది. ఇప్పుడు నడుం క్లాత్ కి ప్రిల్స్ ని అడ్జస్ట్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదుగా కొచ్చు మీదుగా ఒక స్టిచ్ పడే విధంగా చూడండి నేను చూపిస్తున్నాను. సేమ్ దాని మీదుగా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ బాడీ పార్ట్ కి బాటమ్ పార్ట్ ని ఏ విధంగా ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా మిగిలిన బాటమ్ క్లాత్ పీస్ ని బాడీ పార్ట్ కి సేమ్ అదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ని షోల్డర్స్ దగ్గర చూడండి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని బ్యాక్ సైడ్ క్లాత్ ని కూడా తీసుకుని మంచి వైపు లోపలికి ఉండే విధంగా పెట్టుకుని షోల్డర్స్ ని అయితే అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ మెజర్మెంట్స్ అనేది ఈక్వల్ గా లేదు అనుకోకండి, మనం నార్మల్ గా కట్ చేసుకుని స్టిచ్ వేసుకుంటున్నప్పుడు కొలతలతో స్టిచ్ వేసుకుంటాం కాబట్టి ఈక్వల్ గా వస్తుంది. నేను డిజైనర్ నెక్ ఉంది కాబట్టి అది మంచిగా ఫ్రంట్ కి రావాలి అనుకున్నాను. 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను, అందుకని కొంచెం ఎక్స్ట్రా కనిపిస్తుంది. దీన్ని ఎప్పుడైతే కట్ చేసేసుకుంటే ఈక్వల్ అయిపోతుంది మనకి, ఎందుకంటే బ్యాక్ సైడ్ క్లాత్ మనం మెజర్మెంట్స్ తో కరెక్ట్ గా కట్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ క్లాత్ కొలత ఆధారంగా ఫ్రంట్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. సైడ్ కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి ముందు పార్ట్ ఆధారంగా. గౌన్ని షోల్డర్స్ దగ్గర ఒకసారి తిరిగేసి చూపిస్తున్నాను చూడండి, మంచి సైడ్ ఎలా వచ్చింది అనేది. మనకి డిజైన్ కూడా బాగా మంచిగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ని అటాచ్ చేసుకుంటున్నాను నేను.
రైట్
గా ఉండే క్లాత్ని తీసుకున్నాను. 1.5 ఇంచు ఉండే విధంగా వెడల్పు చూసుకున్నాను. నేను చూపిస్తున్న విధంగా వన్ సైడ్ అయితే స్టిచ్ వేసేసుకున్నాను. చూపిస్తున్నాను చూడండి ఎంత హైట్ ఉంటుంది అనేది మీకు క్లియర్గా. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే తీసుకుని ఖర్చు పైకి ఉండే విధంగా చూసుకుని నేను చూపిస్తున్న విధంగా చూడండి హ్యాండ్స్ని అయితే అటాచ్ చేసుకుంటున్నాను. కొంచెం స్టిచ్ వచ్చిన తర్వాత ప్రిల్స్ పెట్టుకోవడం మొదలు పెట్టాలి. 3 ఇయర్స్ బేబీ కాబట్టి ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటే చాలా మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్ వేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా ఆపోజిట్ సైడ్ లో కూడా సేమ్ అదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒకసారి స్టిచ్ వేసుకున్న తర్వాత దాని మీదుగా ఇంకొకసారి స్టిచ్ వేసుకోవాలి. స్టిఫ్ గా ఉంటాయి హ్యాండ్స్ కాబట్టి. ఫ్రిల్స్ పెట్టి హ్యాండ్స్ ని స్టిచ్ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ ని బ్యాక్ సైడ్ కూడా తిప్పుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. దాని మీదుగా బాడీ పార్ట్ కి ఫ్రిల్స్ పెట్టుకోవడం, హ్యాండ్స్ కి ఫ్రిల్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ గౌన్ కి మిగిలిన స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకుందాం. దానికోసం నేను చూపిస్తున్నాను చూడండి. ఫ్రిల్స్ అటాచ్ చేసుకున్నాం కదా, అక్కడ నేను చూపిస్తున్నట్టు సేమ్ లోపలికి మంచి క్లాత్ వెళ్ళే విధంగా ఖర్చులు పైకి కనపడే విధంగా పెట్టుకుని ఒకసారి రఫ్ చేసుకుని స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి చివరి అడ్జస్ట్ వరకుని. ఇప్పుడు వన్ సైడ్ నేను ఏ విధంగా స్టిచ్ వేసుకోవడం చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా ఆపోజిట్ సైడ్ లో కూడా స్టిచ్ వేసుకోవాలి. గౌన్ అంతా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓవరాల్ లుక్ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. గౌన్ మా పాపకు వేసిన తర్వాత చాలా బాగుందండి. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను ఏ విధంగా ఉన్నదనేది. ఈ గౌన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.